మీలాంటి వాళ్ళకి అంటే రోజువారీ పనులను, లేకపోతే ఈ వయసు వచ్చిన తర్వాత ఇక పనులు చేసుకునే అవకాశం కూడా ఉండదు. సో పెన్షన్ మీకు వస్తుంది రేపటి నుంచి ఏడు వేల రూపాయలు, గతంలో పెంచినట్టుగా మూడు వేలు ప్లస్ ఇప్పుడు నెల నెల నాలుగు వేల రూపాయలు వస్తుంది అంటున్నారు. ఉపయోగపడుద్దామా మీకు? ఉపయోగం అని అంటారా?
ఉపయోగమేనండి, ఉపయోగమేనండి.
ఉపయోగమే. అది ఎట్లా కరెంటు బిల్లులు ఎంత వస్తున్నాయి అసలు, ఏంటి ఎలా?
కరెంటు బిల్లు ఆరు వందలు ఏడు వందలు వచ్చింది సార్.
ఆరు ఏడు వందలు వస్తుంది. పని ఏమన్నా చేసుకోగలుగుతున్నారమ్మా?
దాబా మూడు నెలల మట్టు ఖాళీగా ఉంటున్నానమ్మా. కళ్ళు కనపడతలేదు, సుక్కలు వచ్చినాయి.
ఖాళీగా ఉండు, కళ్ళు కూడా కనబడట్లా.
యాభై ఐదు వేలు కావాలన్నారు కళ్ళ ఆపరేషన్కి. మేము ముస్లిం సారు, భర్త పోయారు, ఇంట్లోనే ఉంటున్నాం, పెట్టేవాళ్ళు ఎవరు లేరు.
సో ఆ ప్రభుత్వ పెన్షన్ వస్తే తీసుకోవడం, లేకపోతే అది కూడా లేదు.
లేదమ్మా ఎవరు.
ఇప్పుడు మీ అంటే మీలాంటి వాళ్ళకేనమ్మా, ఏ పని చేసుకోలేకుండా ఆధారం లేకుండా ఉండే వాళ్ళకే నాలుగు వేల రూపాయలు నెల నెల నాలుగు వేల రూపాయలు చంద్రబాబు గారు పెంచారు. ఆ మూడు వేలు కూడా కలిపి రేపు ఏడు వేలు ఇవ్వబోతున్నారు మీ ఇంటి దగ్గరికే వచ్చి.
అవునమ్మా, ఇస్తారు, సంతోషమేనండి.
సంతోషమేనా తల్లి?
నాకు చిన్న ఫోన్ అకౌంట్ లేదు, ఏం లేదమ్మా. నాకు పొద్దున్నే వచ్చి ఇచ్చేస్తారు, ఇచ్చేస్తారు సారు.
ఇస్తారు. సో సంతోషమేనంటారు.
సంతోషం,
చంద్రబాబు చెప్పినట్టుగా నాలుగు వేల రూపాయలు పెంచడం ఆనందమేనమ్మా?
ఆనందమేనండి.
ఆలోచించారా? మొన్న ఓట్లు వేసేటప్పుడు ఆలోచించేశారా ఏమ్మా?
వేసామండి. ఆయన ఎప్పుడు ఉదయంలోనే ఉంటారు.
రైట్, బాగుండాలి, ఆ వ్యక్తి బాగుండాలంటారు అయితే.
వేసాం, ఉండాలి.
ఖర్చులు ఎట్లున్నాయమ్మా ఇప్పుడు ఖర్చులు?
అదే నూనె పెరిగిపోయింది కదా సారు, అన్నీ పెరిగిపోయినాయిగా, అవి పెరిగిపోయినాయి, అన్నీ పెరిగిపోయినాయి, గ్యాస్ అన్నీ పెరిగిపోయినాయి.
అవును, కరెంటు బిల్ అని, బస్ అని, సిలిండరు, గ్యాస్ సిలిండర్లు. సో ఇదైతే ఎంతో కొంత మీకు ఉపయోగమే పెన్షన్ పెంచడం.
అంతేనండి. మనం బట్టలు ఏం చేస్తామండి, పనికి వెళ్ళేదాన్ని రెండు వేలు సంపాదించిన వారానికి, ఒంట్లో బాగాలేక మూడు నెలల మట్టు ఖాళీగా ఉండా, మరి భోజనం ఎట్టా గడుస్తుంది?
అవును, ఐదు రూపాయలు అన్నా క్యాంటీన్లు కూడా తీసుకురాబోతున్నారమ్మా మళ్ళీ తొందరలో.
అలా ఉండాలి.
ఐదు రూపాయలకే భోజనం. ఇంతకుముందు అన్నా క్యాంటీన్లు చూసారా మీరు?
నేను ఎక్కడ బయటికి వెళ్ళను సార్.
ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్లు కూడా రాబోతున్నాయి, పేదవాళ్ళందరికీ కూడా ఉపయోగమే దానివల్ల. సో మీలాంటి వాళ్ళకి మంచి జరుగుద్ది అంటారు ఏమా?
జరగాలిగమ్మా.
అమ్మో, మీలాంటి వాళ్ళకి ఖచ్చితంగా అంటే ఈ టైంలో పని చేసుకోలేరు, బయటికి వెళ్ళి కష్టపడి పని చేసుకోవడం అంటే ఇబ్బంది. మీకు మీకోసమని నాలుగు వేల రూపాయలు నెల నెల పెన్షన్ పెంచారు చంద్రబాబు గారు. రేపు ఆయన చెప్పిన దాని ప్రకారం మూడు నెలలు ముందు నుంచి కూడా వెయ్యి వెయ్యి మూడు వేల రూపాయలు ప్లస్ నాలుగు వేలు ఏడు వేల రూపాయలు మీ దగ్గరికే రాబోతున్నాయి. సంతోషమేనమ్మా?
సంతోషమే నాయన.
ఉపయోగపడుద్ది అంటావా ఏడు వేల రూపాయలు?
ఉపయోగపడుద్దిగా. మరి నెలంతా తింటాం కదా నాన్న, హాస్పిటల్ కానీ దేనికని దానికని కావాలి కదా, మరి దానికి ఉపయోగపడుద్దిగా చంద్రబాబు.
అవును అవును, మందు బిళ్ళల ఖర్చులు కానీ, లేదా డాక్టర్ ఫీజు అయినా ఏదోటి అవసరానికి.
అవును కావాలిగా అవసరానికి, మంచిదే కదా.
అలాగే గ్యాస్ సిలిండర్లు కూడా, గ్యాస్ గ్యాస్ సిలిండర్ కూడా అవును, సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తా అన్నారు.
వస్తాయి అంట కదా.
మంచిదేనమ్మా చంద్రబాబు నాయుడు గారు చేసిన ఆలోచన అంటావా?
మంచిదేనమ్మా, మంచిదే, మంచిదేనమ్మా.
ఇప్పుడు ఆయన సీఎం అయ్యాడు అంటే ఆలోచించే వేసారా ఓట్లు మొన్న వేసినప్పుడు?
ఆలోచన చేసాం. నా
గతంలో ఎట్లుండేదమ్మా? గతంలో ఎలా ఉండేది?
బాగానే ఉండేది. రామారావు గారు ఉన్నప్పుడు ఇంకా బాగుండేది.
అవును, కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత నేను ఏది పెన్షన్ అన్నాడు, కరెంటు బిల్లులు పెరగలేదా?
కరెంట్ బిల్లు పెరిగింది, బియ్యం పెరిగినాయి, చెత్త చెత్త పన్ను అని అసలు ఎంత ఎంత పెంచేసాడో అసలు జగన్ గారు వచ్చినప్పుడు.
చెత్త పన్ను.
ఇంటి పన్ను అని, కరెంటు బిల్లు అని అన్నీ పెంచి పెంచేశాడు.
అవును. మరి అంత ఆదాయం ఉందా మనకి రోజు పని చేసుకోవడానికి?
ఎక్కడుంది మరి? రోజుకు రెండు వందలు మూడు వందలు ఇస్తారు వయసు పిల్లలకి.
అవును
మరి మా బొట్టోళ్ళకి ఏమొస్తుంది? ఏం రాదు కదా.
అవును. ఇప్పుడు chandrababu naidu గారు అయితే ఏ పెన్షన్ పెంచడం నాలుగు వేల రూపాయలు ఇస్తామంటాం, మంచిదే అంటావమ్మా?
మంచిదే.
బాబు గారు బాగుండాలి, బాబు గారు ఉండాలంటావా?
అవును, ఉండాలయ్యా, ఉండాలి, ఇంకా చాలా ఉండాలి.
ఇంకా అధికారంలో ఉండాలంటావా? ఎట్లుందమ్మా ఇప్పుడు ప్రస్తుతం ఎట్లుంది ఖర్చులు? కరెంటు బిల్లులు ఎట్లా వస్తున్నాయి? గ్యాస్ కానీ అన్నీ కొనగలుగుతున్నారా?
ఎక్కువే అవుతున్నాయి నాయన, ఎక్కువే అవుతున్నాయి. అప్పు చేసి ఇస్తున్నాము, తెచ్చుకుంటున్నాము. మళ్ళీ ఆ పనులు చేసుకున్న డబ్బులు మళ్ళీ తీసుకెళ్ళి మళ్ళీ అప్పు కట్టుకుంటున్నాము. అది
ఇక ముందు ముందు బాగుంటుంది అంటావా? పోనీ చంద్రబాబు గారు వచ్చారు కదా, ఆయన గ్యాస్ ఉచితంగా ఇస్తా అన్నాడు, బస్సు ఛార్జీలు ఫ్రీ అన్నాడు, ఇంకా ముందు ముందు బాగుంటుంది అంటావమ్మా?
బాగానే ఉంటుంది. అవును, బాగానే ఉంటుంది.
రైట్.
ఇప్పుడు అమ్మాయికి రాలేదు, వాళ్ళ ఆయనేమో వదిలేసి ఇంకొక పెళ్లి చేసేసుకున్నాడు, ఇద్దరు పిల్లలు.
అప్లికేషన్ పెట్టండి, అప్లికేషన్ పెట్టి.
అది పింఛన్ రావట్లేదమ్మా, పెడితే యాభై సంవత్సరాలకు వస్తాయి అని అన్నారు. యాభై సంవత్సరాలు తీసుకొని ఏం చేస్తుంది?
అవును
ఇద్దరు పిల్లల్ని బతికించుకోవాలా, చదివించుకోవాలా?
అవును. ఆ పిల్లలకు కూడా వస్తుంది అమ్మా, పిల్లలకు కూడా తల్లికి వందనం దానిలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానన్నాడు ఆయన.
ఇద్దరు పిల్లలు, ఒక మగ పిల్లడు, ఒక ఆడపిల్ల.
అవును
ఆ మగ పిల్లడు ఆడ ఉంచేసుకున్నాడు, ఆడపిల్ల ఈ పిల్ల కాడ ఉంది.
అవును.
మరి దానికి పింఛన్ రావట్లేదు.
సో అప్లికేషన్ పెట్టండి ఇక్కడ మీకు దగ్గరలో ఉన్న సచివాలయం దగ్గరికి వెళ్ళి, సచివాలయం కానీ లేకపోతే మీ దగ్గరలో ఉన్న
యాభై సంవత్సరాలు అంటున్నారయ్యా. యాభై సంవత్సరాలకు వస్తే
పిల్లలకు వస్తుందమ్మా. పిల్లలకి ఇప్పుడు చదువుకునే పిల్లలు ఎవరైనా ఎంతమంది ఉంటే అంతమందికి.
ఓ పాపకు వస్తుంది, చదువుకుంటుంది, అదిగో ఆ పాపే.
రైట్.
ఆ పాపని అడగండి, చెప్పుద్ది.
అంత జరుగుతుంది, మంచి జరుగుద్ది, అంత మంచి జరుగుద్ది.